నమస్తే అండి, నేను Ratna pilla. జనసేన అధ్యక్షులు PawanKalyan గారు జన సైనికులకి, వీర మహిళలకి ఒక ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, భవిష్యత్తుపై నమ్మకాన్ని పెంచారు అని చెప్పుకోవచ్చు. నిన్న మీటింగ్లో వీర మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ ఆడపడుచులకి చెప్తున్న పేరంటానికి వెళ్ళాలి కానీ పోరాటాలు చేయాలి, సంస్కృతిని పరిరక్షించుకోవాలి, అవసరమైతే కత్తి కూడా పట్టుకోవాలి, అంటే మీ మాటే కత్తిలాగా ఉండాలి అనేది ఆయన ఉద్దేశం. PawanKalyan గారు చెప్పారు, ఒక రోడ్ మ్యాప్ని తయారు చేస్తున్న మెంబర్షిప్ టు లీడర్షిప్, క్రియాశీలక సభ్యత్వం తీసుకొని మీరు ఒక కార్యకర్తగా, ఒక జన సైనికుడిగా, ఒక వీర మహిళగా ఉంటున్నారు. ఇప్పుడు అలా కాదు, మీరు ఎదుగుతూనే ఉండాలి, దానికి ఏం చెయ్యాలో నేను చేస్తున్నాను. అలాగే కింద నుంచి, అంటే కింద స్థాయి నుంచే నాయకులు అనేవాళ్ళు రావాలి, దానికి నేను ఒక స్ట్రక్చర్, ఒక ఫ్రేమ్ వర్క్ చేస్తున్నాను. పరమశివునికి త్రిశూలం ఎలాగో అంటే శక్తి, ధర్మం, రహస్యం, సో దానికి అది ప్రతీక అయితే ప్రతి క్రియాశీలక సభ్యునికి గుర్తింపు, నాయకత్వం అనేది భద్రతతోటి ఈ త్రిశూల్ ప్రోగ్రామ్ అనేది తయారు చేస్తున్నాం, స్టార్ట్ చేస్తున్నామని చెప్పారు. మా అందరికీ గుండెలు హత్తుకునే మాట చెప్పారు ఆయన. స్వయంగా ఫేస్ చేస్తున్నాం కాబట్టి నేను ఈ మాట చెప్తున్నాను. మళ్ళీ ఇంకా ఆయన చెప్పింది ఏంటంటే, గాలికి తిరుగుతూ ఉన్న వాళ్ళు మాకు అవసరం లేదు, పాలిటిక్స్ అనేది బిజినెస్ కాదు, డబ్బు సంపాదన అంతకంటే కాదు, పాలిటిక్స్ అనేది ఒక స్థాయికి తీసుకెళ్ళాలి, అలాంటి వాళ్ళు నాకు కావాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పారు. అలాగే ఆయన వేదిక మీద ఉన్న నాయకులందరికీ మీ విలువ తెలియాలనే నేను ఈ మీటింగ్ పెట్టాను అని కూడా ఆయన చెప్పడం జరిగింది. మీ విలువ వాళ్ళకి తెలియక కాదు, కానీ మీరు ఎదగడానికి మేము కష్టపడాలి, అందుకు నేను నడిచి చూపించాను, మా నాయకులు అందరికీ తెలియాలి, మీరు నిలబడి మమ్మల్ని గెలిపించారు అని వాళ్ళు తెలుసుకోవాలి అని కూడా ఆయన అక్కడ చెప్పడం జరిగింది. నాయకత్వం అనేది పదవి కాదు, సేవతో సంపాదించే ఒక గౌరవం, బాధ్యతతో కూడుకున్న సందర్భాలు అని చెప్పడం చూసాము. అలాగే పదవుల కోసం కాకుండా పదవుల పట్ల అంకిత భావంతో వచ్చిన వాళ్ళే నాయకులు అవుతారు, దానికి నేను దారి వేస్తున్నా అని ఆయన చెప్పారు. నిబద్ధతతో భాగస్వామ్యమై శక్తివంతమైన నాయకులుగా ఎదిగే పరిణామ క్రమమే మన దిశ, మన త్రిశూల్, మన జనసేన, మన జన సైనికుడు, మన వీర మహిళ అని ఆయన చెప్పారు. వ్యక్తి వ్యవస్థ నిర్మిస్తాడు, వ్యవస్థ వ్యక్తుల్ని నిర్మిస్తుంది. దశాబ్ద కాలం పాటు నాకు ఇవ్వండి, మిమ్మల్ని నాయకులుగా అలాగే దేశ నిర్మాణంలో మిమ్మల్ని కీలకమైన వ్యక్తులుగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను, ఈ ధైర్యంతో మీరు ఇంటికి వెళ్ళండి అని ఒక ఉత్తేజాన్ని ఇచ్చారని చెప్పుకోవచ్చు. దసరాకి ఆయుధ పూజ చేయండి, ఆయుధం పట్టుకుని రోడ్ల మీదకి వెళ్దాం, బలంగా దేశ నిర్మాణం కోసం, పునర్నిర్మాణం కోసం, దేశాన్ని బలోపేతం చేయడం కోసం మనస్ఫూర్తిగా అడుగులేద్దాం అంటూ ఉత్తేజంతో ఆయన మాట్లాడారు.